మూలవాక్యంగా ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 5, 6, 7 వచనాలు ఎవరైనా చదవండి. ఫిలిప్పీ 2వ అధ్యాయము 5, 6, 7 వచనాలు ఎవరైనా గట్టిగా.
ఈ మనస్సు మీరును కలిగి ఉండుడి. ఆయన దేవుని స్వరూపమును కలిగిన వాడై ఉండి దేవునితో సమానముగా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకొనలేదు గాని మనుషుల పోలికగా పుట్టి దాసుని స్వరూపమును ధరించుకొని తన్ను తానే రిక్తునిగా చేసుకొనెను.
చాలు. ఇక్కడ మనం చూసినట్లయితే మనం తెలుసుకునే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన ఏకీభవించండి. ప్రభువా, ఈ సమయం పాసనిగా వస్తున్నాం. ప్రభువా, ఈ సమయం వృధా కాకూడదు. మీ వాక్యం ద్వారా మా అందరితో మాట్లాడాలి. ప్రభువా, మీరు మాట్లాడకపోతే మాకు ఇంకా ఎవరు మాట్లాడతారు? నా ద్వారా మీ మాటలు పలికించి సంఘం ఉజ్జీవింపబడి యోగ్యంగా అందులో చేయాలి. దానికి మీ సహాయం కావాలి ప్రభువా, సహాయం చేయండి. దయచేసి నీ సహాయం వేడుకుంటున్నాను, కృప చూపించమని ప్రార్థన యేసయ్య అతి పరిశుద్ధ నామములో అడుగుతున్నాను, స్వీకరించండి మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. ఇక్కడ దేవుడితో సమానమని అంటే వదిలిపెట్టడం ఆయనకి ఇష్టం కాదు, కానీ మనిషిని స్వరూపాన్ని ధరించుకున్నాడు యేసుక్రీస్తు ఒకటి. తర్వాత దాసుని స్వరూపం ధరించుకున్నాడు, తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. ఇది మనకు అర్థం కావాలంటే కొన్ని విషయాలు మనం చూద్దాం. సాధారణంగా ప్రపంచంలో ఉన్న భూమి మీద ఉన్న నివసిస్తున్న వారు సంవత్సరానికి 5,60,00,000 మంది చనిపోతున్నారు. 46 లక్షల మంది చనిపోతున్నారు నెలకి. 1,40,000 మంది చనిపోతున్నారు ఒక రోజుకి. 6,000 నుండి 7,000 మంది చనిపోతున్నారు ఒక గంటకి.
తర్వాత 106 నుండి 120 మధ్యలో చనిపోతున్నారు ఒక నిమిషానికి. ఇద్దరు చనిపోతున్నారు ఒక సెకండ్కి. అంటే ఇది ఒక సర్వే. ఇది కరెక్ట్గా వాస్తవం కావచ్చు, వాస్తవం కాకపోవచ్చు. ఆ సర్వే చెప్పే దాన్ని బట్టి ఏం చేస్తున్నా అంటే ఏమవుతుందంటే మనుషులు చనిపోతున్నారు అనేది మనకి అర్థమవుతుంది. మనుషులు చనిపోతున్నారు, మనుషులు ప్రాణం విడుస్తున్నారు, మనుషులు మరణిస్తున్నారు అనేది మనకి అర్థమవుతుంది. అయితే మత్తయి సువార్త 27 అధ్యాయము 50 వచనం చదవండి ఒకరు. మత్తయి సువార్త 27 అధ్యాయము 50 వచనం చదవండి ఎవరైనా. త్వరగా చదవాలి, మనకి సమయం లేదు.
యేసు మరల బిగ్గరగా కేక వేసి ప్రాణము విడిచెను.
ఇక్కడ యేసు క్రీస్తు అంటే సాక్షాత్ ఎవరు? దేవుడు. ఇక్కడ దేవుడు ఏమయ్యారంట? బిగ్గరగా కేక వేసి ప్రాణము విడిచెను. అంటే యేసుక్రీస్తు కూడా చనిపోయారు. ఇప్పుడు ఇందాక మనం చెప్పుకున్న సర్వే ప్రకారంగా ప్రతి మనిషి కూడా చనిపోతూ ఉన్నారు. ఎలా చనిపోతున్నారు అనే దాన్ని బట్టి మనం ఆలోచిస్తే ప్రమాదాలలో చనిపోతున్నారు, ఇదొక కేటగిరీ. తర్వాత వ్యాధులు రోగాల ద్వారా చనిపోతున్నారు, ఇదొక కేటగిరీ. తర్వాత ఆత్మహత్యలు చేసుకోవడం ద్వారా చనిపోతున్నారు, ఇదొక కేటగిరీ. తర్వాత పుట్టుకతో చనిపోతున్నారు కొంతమంది పిల్లలు, ఇదొక కేటగిరీ. తర్వాత ప్రభుత్వం విధించే శిక్షల ద్వారా, అంటే ఉరి శిక్షలు అలాంటి కొన్నిటి ద్వారా కూడా చనిపోతూ ఉన్నారు, ఇదొక కేటగిరీ. ఇలా ఏదో ఒక కేటగిరీలో మనుషులు ఏం చేస్తున్నారు? చనిపోతున్నారు. దీన్ని మర్చిపోవద్దు, ఇది గుర్తుపెట్టుకోవడానికి ప్రయత్నం చేయండి. ఇక్కడ మత్తయి సువార్తలో 27వ అధ్యాయము 50 వచనంలో కూడా యేసుక్రీస్తు వారు సాక్షాత్తు దేవుడు కేక వేసి, బిగ్గరగా కేక వేసి చనిపోయారనేది మనం గుర్తు చేసుకోవాలి, అండర్లైన్ చేసుకోవాలి. అదే మార్కు సువార్త 15:37, మార్కు 15:37 చదవండి.
అంతటా యేసు గొప్ప కేక వేసి ప్రాణము విడిచెను.
అంటే కన్ఫర్మేషన్ కోసం ఇంకా ఎక్కువ వచనాలు మనం చూస్తే మంచిది కదా. అంతటా యేసు గొప్ప కేక వేసి ప్రాణము విడిచెను. అలాగే లూకా సువార్త 23:46, లూకా సువార్త 23:46.
అప్పుడు యేసు గొప్ప శబ్దంతో కేక వేసి, తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నానని ఆయనలాగు చెప్పి ప్రాణము విడిచెను.
అక్కడ యేసుక్రీస్తు నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నాను, అక్కడ ఆయన ప్రాణము విడిచినట్టుగా మనం చూస్తాం. తర్వాత ఇంకా లాస్ట్గా యోహాను సువార్త 19:30 చూసినట్లయితే, యోహాను సువార్త 19:30,
యేసు ఆ చిరక పుచ్చుకొని సమాప్తమైనదని చెప్పి తల వంచి ఆత్మను అప్పగించెను.
ఆత్మను యేసు అప్పగించెను అంటే మరణించారు. ఈ వచనాలన్నీ మనం చూసినట్లయితే యేసుక్రీస్తు వారు మరణించారు, యేసుక్రీస్తు వారు చనిపోయారు, యేసుక్రీస్తు వారు ప్రాణము విడిచారు, యేసుక్రీస్తు వారు ఆత్మను అప్పగించారు. అంటే యేసుక్రీస్తు వారి జీవితంలో కూడా మరణము సంప్రదించింది. అంటే మరణపు యొక్క బంధకంలో ఆయన పాలిభాగస్తుడయ్యాడు, మరణము యొక్క ఉచ్చులో ఆయన ఇరుక్కుపోయాడు అనేది మనం ఈ వచనాల ద్వారా చూడవచ్చు కదా. అయితే యేసుక్రీస్తు యొక్క మరణంలో ఒక ప్రత్యేకత ఉన్నది, ఒక ప్రత్యేకత ఉన్నది. ఇందాక చెప్పినా కదా, ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి కూడా ఆయన చెప్పిన కేటగిరీలో ఏదో ఒక కేటగిరీలో చనిపోతారు. కానీ యేసుక్రీస్తు యొక్క మరణం ఆ కేటగిరీలోకి రాదు. ఆ కేటగిరీలో ఏ కేటగిరీలోకి రాదు, ఏ కేటగిరీలోకి రాదు. అదే ఆయన మరణంలో ఉన్న దాగి ఉన్న ప్రత్యేకత. ప్రత్యేకత అనే విషయాన్ని మనం ఆలోచించేటప్పుడు దేని ద్వారా మనం నిర్ధారణ చేస్తామంటే పోల్చడం ద్వారా. పోల్చడం ద్వారా ప్రత్యేకమైన వాడు, ప్రత్యేకమైనది అని దాన్ని నిర్ధారణ చేస్తాం మనం. ఏ విషయాన్ని బట్టి మనం ప్రత్యేకతను మనం నిర్ధారణ చేస్తున్నామో ఆ విషయంలో ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్న పోలికలను, ఇద్దరు వస్తువుల మధ్య ఉన్న పోలికలను మనం అర్థం చేసుకొని ఏ వ్యక్తిలో అయితే ఏ వస్తువులో అయితే భిన్నమైన ఆలోచనలు ఉంటాయో, భిన్నమైన లక్షణాలు ఉంటాయో, భిన్నమైన తేడాలు ఉంటాయో ఆ వ్యక్తి ఆ వస్తువు ప్రత్యేకమైనదని మనం నిర్ధారణ చేస్తాం. ఇప్పుడు యేసుక్రీస్తు యొక్క మరణంలో ప్రత్యేకత ఉన్నదని మనం గుర్తిస్తున్నప్పుడు ప్రపంచంలో నివసించే ప్రతి మనిషి యొక్క మరణాన్ని యేసుక్రీస్తు యొక్క మరణాన్ని పోల్చినప్పుడు యేసుక్రీస్తు యొక్క మరణంలో ఒక ప్రత్యేకమైన, తేడామైన, భిన్నమైన లక్షణం ఉంది.
ఆ ప్రత్యేకత ఏంటి అనేది మనం ఆలోచిస్తే నేనంటాను, యేసుక్రీస్తు వారు చనిపోయారు ప్లస్ బలి అయ్యారు. అది ఆయన ప్రత్యేకత. యేసుక్రీస్తు వారు చనిపోయారు, బలి అయ్యారు, బలి ద్వారా ఆయన చనిపోయారు. అది ఆయన కేటగిరీ. ప్రపంచంలో నివసించే ప్రతి మనిషి కూడా ప్రమాదాల ద్వారా చనిపోవచ్చు, ఆత్మహత్య చేసుకొని చనిపోవచ్చు, తర్వాత రోగాలు వ్యాధులు వచ్చి చనిపోవచ్చు, తర్వాత ప్రభుత్వం చేత విధించే శిక్షల ద్వారా చనిపోవచ్చు. ఆ కేటగిరీలో ఏ మనిషి అయినా వస్తాడు. కానీ యేసుక్రీస్తు వారు బలి అనే ప్రత్యేకమైన కేటగిరీ ద్వారా చనిపోయారు. సాధారణంగా బలి అనే కేటగిరీలోకి ఏమొస్తుంది అని అంటే జంతువులు, పశువులు, పక్షులు వస్తుంది. జంతువులు, పక్షులు, పశువులు వస్తాయి. వాటినే కదా బలి ఇచ్చేది, వాటినే కదా. ఇప్పుడు చూడండి, జంతువులు, పక్షుల్ని, తర్వాత పశువుల్ని దేవుడు పనికిరానటువంటి మనిషికి చేతికి అప్పగించాడు. ఆయన అధికారం కింద ఉంచాడు. 8వ కీర్తనలో మనం చూస్తాం, సృష్టి ఆరంభంలో మనం చూస్తాం, ప్రతి దాని మీద మనిషికి వాటన్నిటి సృష్టి మీద అధికారం ఇచ్చాడు దేవుడు. పనికిరానటువంటి ఈ మనిషికి ఇచ్చిన ఆ పశువులు కేటగిరీలోకి, ఆ జంతువుల కేటగిరీలోకి, ఆ పక్షుల కేటగిరీలోకి యేసుక్రీస్తు వచ్చాడు. ఇది ఆయన తగ్గించుకున్న విధానం. అదే కదా ఫిలిప్పీ రాసిన 2వ అధ్యాయం 5, 6, 7 వచనాల్లో తెలుపుతుంది, తన్ను తాను రిక్తునిగా చేసుకున్నాడు. అది ఆయన అనే ప్రత్యేకత. ఆయన బలయ్యాడు నీకోసం, నా కోసం. సిలువలో మత్తయి, మార్క్, లూకా, యోహాను ఇందాక చూసిన వచనాల ప్రకారంగా ఆయన చనిపోయారు, ప్రాణం విడిచారు. ఇది మనం ఆలోచించాల్సిన విషయము. ఒక నిర్ధారణకి మనం వచ్చాము. ఏంటిది అని అంటే యేసుక్రీస్తు యొక్క మరణంలో ఒక ప్రత్యేకత దాగి ఉంది. ఆ ప్రత్యేకత ఏంటంటే ఆయన చనిపోయడం మాత్రమే కాదు, ఆయన బలి అయ్యారు. బలి అయ్యారు. ఎవరి కోసం బలి అయ్యారు అనేది మనం ఆలోచించినట్లయితే ప్రపంచ మానవాళి యొక్క పాపం నిమిత్తం పాపానికి ప్రాయశ్చిత్తం కలగడం నిమిత్తం, మనిషికి ఆత్మకి మోక్షం కలగడం నిమిత్తం, మనిషి మనిషి ఆ నరకంలో నుండి, ఆ ఘోరమైన శిక్షలో నుండి విడుదల పొందుకోవడం కోసము ఒక అవకాశంగా యేసుక్రీస్తు వారు మన కోసం బలి అయ్యారు. ఆయన చనిపోయారు. ఓకేనా? ఇది మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి. ఆయన తగ్గింపు, ఆయన ప్రేమ, అంత గొప్ప దేవుడైనా సరే మన కోసం ఆయన తన్ను తాను తగ్గించుకున్నాడు. తన్ను తాను రిక్తునిగా చేసుకొని ఈ లోకానికి వచ్చి మానవాళి పాపం నిమిత్తం ఆయన శిలువలో చనిపోయారు, ప్లస్ బలి అయ్యారు. అది మనం మర్చిపోకూడదు. ఆయన ఎలా బలి అయ్యారు అనే విషయాన్ని మనం చూసినట్లయితే బలి జరిగే ప్రక్రియ గురించి మనం అర్థం చేసుకోవాలి. బలి జరిగే ప్రక్రియ మనకి అర్థమైతే ఆయన ఏ విధంగా చనిపోయారో మనకి అర్థమవుతుంది. డీటెయిల్గా మనం దేవుని చిత్తమైతే నెక్స్ట్ మనం చూద్దాం. ఇప్పుడు మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసుక్రీస్తు వారు మరణంలో ఒక ప్రత్యేకత దాగి ఉంది. ఆయన చనిపోవడం మాత్రమే కాదు, ఆయన బలి అయ్యారు. ప్రపంచ మానవాళి కోసం ఆయన బలి అయ్యారు. ఆయన బలి అయ్యారు. ఏ విధంగా బలి అయ్యారంటే, ఆయన కొరడాలతో కొట్టడం ద్వారా, ఆయన తలకి ముళ్ళ కిరీటం పెట్టడం ద్వారా, ఆయన కాళ్ళు చేతులకు మేకులు కొట్టడం ద్వారా, ఆయన శరీరం మీద కొరడాలతో కొట్టినప్పుడు ఆయన రక్తం ప్రోక్షించబడింది ఈ లోకమనే బలిపీఠం మీద, కల్వరి కొండ మీద. అది మనం మర్చిపోకూడదు. ఆయన పొందిన శరీరం నలగొట్టిన ఆ సాదృశ్యానికి నిమిత్తం ఈ రొట్టెలో మనం చేవేయాలి. ఆ రొట్టెలో చేవేస్తున్నప్పుడు ఆయన శరీరం ఎలాగైతే నలగొట్టబడిందో దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఆయన ఆజ్ఞాపించిన రీతిగా మనం అందులో చేవేయాలి. తర్వాత ఆయన పొందిన ఆ వేదన బట్టి ఆయనలో ఉన్న ప్రవహించే రక్తానికి సాదృశ్యంగా ఆ పాత్రలో మనం చేవేయాలి. కాళ్ళలో ఉన్న రక్తం, శరీరంలో ఉన్న రక్తం, తలలో ఉన్న రక్తం, ఆయన బాడీలో ఉన్న రక్తం మొత్తం ప్రోక్షించబడింది ప్రపంచ మానవాళి పాపం నిమిత్తము. దాన్ని జ్ఞాపకం చేసుకుంటూ అందులో మనం చేవేయాలి. ఈ రకంగా మనం అందులో యోగ్యంగా చేయాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుందాం. ఈ ఒక్క దేవుడు దీవించును గాక. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.